నా పేరు ఏబు.
యోబు గారు, ఏమైంది మీకు?
నాకు పచ్చివాతం, నాకు కాలు చెయ్యి పచ్చివాతం.
అంత వారు నడవలేరు, ప- పక్షవాతం వచ్చి ఆ, పోయిన నెలలో వచ్చారు.
కర్ర పట్టుకొని వచ్చిన పోయినసారి.
గడిచిన నెలలో యోబు కర్రతో వచ్చారండి ఈ ఆరాధనకు. వారు చెప్తున్నారు, నాకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, దానివల్ల నా చెయ్యి నా కాలు పనిచేయలేదు. మరి వారు ఆ, కర్రతో రావడం జరిగింది గడిచిన నెలలో. వచ్చినప్పుడు దైవజనులు వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు.
టచ్ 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 దా వచ్చేయ్ వచ్చేయ్ వచ్చేయ్, గట్టి చప్పట్లు కొట్టండి.
మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడు కర్ర లేకుండా తనే నడుస్తూ వచ్చారు. ఇప్పుడు చెయ్యి కాలు అంతా కూడా ఫ్రీ అయిపోయింది, మంచిగా ఉన్నారు. చూడండి, చెయ్యి చూడండి, మూవ్ చేయండి, మూవ్ చేయండి, మూవ్ చేయండి. పెరాలసిస్ నుంచి దేవుడు విడుదలిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్పండి.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం.
ఇప్పుడు చెయ్యి చెయ్యి లేపండి, చెయ్యి మంచిగా ఫ్రీగా లేపండి. అంతకుముందు అలా లేచేది కాదు మీకు, అందరు లేచేది కాదు, కాలు కూడా నడిచేవారు కాదు, సరిగా స్టిక్కే ఉండాలి మీకు. కానీ ఈ రోజున ఫ్రీగా నడుస్తున్నారు.